భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు ఖచ్చితంగా ఓడిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ భారత జట్టులో ఉన్న బ్యాట్స్మెన్స్ రవీంద్ర జడేజా, సుందర్, అలాగే అంతకు మునుపు శుభ్మన్ గిల్ వీళ్ళ ముగ్గురు కూడా ఓటమి నుంచి భారత్ను బయటపడేశారు. ఇంగ్లాండ్తో మాంచెస్టర్ వేదికగా ఆదివారం ముగిసిన నాలుగో టెస్ట్ను టీమిండియా డ్రా చేసుకుంది. టీమిండియా ఆల్రౌండర్లు సుందర్, జడేజా అసాధారణ బ్యాటింగ్తో ఓటమిని తప్పించుకుంది. అయితే ఇక ఈ క్రమంలో కనుక మనం చూసినట్టయితే మూడో టెస్ట్ మ్యాచ్లో కూడా జడేజా చాలా బాగా రాణించాడు. ఒంటరిగా పోరాటం చేసి మ్యాచ్ని గెలిపిద్దామని ప్రయత్నించాడు. కానీ పాపం అక్కడ తనకి కుదరలేదు. సరే, ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన శుభ్మన్ గిల్ తమ ప్రదర్శనపై ఒక రకంగా సంతోషాన్ని వ్యక్తం చేయడమే కాకుండా రోహిత్ శర్మ ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు చెప్పిన కొన్ని మాటల్ని కూడా గుర్తు చేస్తూ బాధపడ్డాడు. అసలు ఇంతకీ శుభ్మన్ గిల్ ఏమన్నాడంటే, మా బ్యాటింగ్ ప్రదర్శన పట్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. గత 2 రోజులుగా మా పైన చాలా తీవ్రమైన ఒత్తిడి ఉంది. ముఖ్యంగా మ్యాచ్ మొదలవ్వక మున్పే పాత రికార్డులను చూపిస్తూ మమ్మల్ని చాలా తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. ఈ గడ్డ పైన డ్రా లేదా ఓడిపోవడం ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతాయి అంటూ మా మీద ప్రెషర్ ఎక్కువైంది. దానికి తోడు వరుసగా ఆటగాళ్ల గాయాలు, ఆకాష్ దీప్ కానీ అలాగే హర్ష్దీప్ సింగ్ కానీ ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గాయాల బారిన పడ్డారు. దాంతో ఈ మ్యాచ్ మరింత కఠినతరంగా మారింది. ప్రతి బంతి కీలకంగా జరిగిపోయింది. మేము ప్రతి బంతిని ఆడుతూ ఆటను చివరి వరకు తీసుకువెళ్లాలని అనుకున్నాం. జట్టు సమావేశంలో కూడా అదే మేము మాట్లాడుకున్నాం. అయితే జడేజా, సుందర్ అద్భుతమైన బ్యాటింగ్తో సెంచరీలకు చేరువయ్యారు. వారి పోరాటానికి గుర్తింపుగా సెంచరీలు పూర్తి చేసుకోవాలని భావించాం. ఈ క్రమంలోనే ముందుగా డ్రాకు మేము అంగీకరించలేదు. ఈ సిరీస్లో ప్రతి మ్యాచ్ ఆఖరి సెషన్ వరకు జరుగుతుంది. అయితే చాలా నేర్చుకున్నాం. ఒక జట్టుగా ఈ సిరీస్ మాకు చాలా విషయాలు నేర్పించింది. అయితే ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు కరెక్ట్గా అదే రోజున అంటే జూలై 23వ తేదీన మాకు రోహిత్ శర్మ నాకే కాదు మా జట్టు మొత్తానికి ఒక సందేశాన్ని పంపించాడు. అయితే మాంచెస్టర్ వేదిక అనేది చాలా కఠినంగా ఉండే ఒక వేదికని ఎన్నో సందర్భాల్లో భారత్ మ్యాచ్ని చేజార్చుకుంది, లేదంటే డ్రాగా ముగించిందని. అయితే డ్రాగా ముగించినా కూడా మనం గెలిచినట్టేనని, కానీ గెలిచే అవకాశం దాదాపుగా 90% ఉందని, ఫస్ట్ ఇన్నింగ్స్ చాలా ఇంపార్టెంట్ అని రోహిత్ భయ్యా మాకు చెప్పుకొచ్చాడు. కానీ అదే విషయంలో మేము తెలియకుండానే తప్పు చేశాం. మొదటి ఇన్నింగ్స్లో మేము భారీగా స్కోర్ చేయలేకపోయాం. అదే మమ్మల్ని ఎక్కువగా దెబ్బతీసింది. లేదంటే ఈ సిరీస్లో నాలుగవ టెస్ట్ మ్యాచ్ ఖచ్చితంగా గెలిచి ఉండేవాళ్ళం. నిజాయితీగా చెప్పాలి అంటే గతంలో ఎన్ని పరుగులు చేశారనేది ముఖ్యం కాదు. వైట్ జెర్సీ ధరించి దేశం తరఫున బరిలోకి దిగిన ప్రతిసారి ఎంత చేశాము అనేది చాలా ఇంపార్టెంట్. ఆ విషయాన్ని కూడా మాకు రోహిత్ భయ్యా గుర్తు చేశాడు.
అయితే దేశం కోసం ఆడడం ఎంత ముఖ్యమో మనకి ఈ వైట్ జెర్సీ వేసుకుంటే తప్ప తెలియదు. నేను బ్యాటింగ్ చేసే ప్రతిసారి మెరుగైన ప్రదర్శన చేయాలనుకుంటా. నా బ్యాటింగ్ను వీలైనంత వరకు ఆస్వాదించాలని అనుకుంటా. తొలి ఇన్నింగ్స్లో మేము స్కోర్ చేశాం, కానీ బాగా మా బ్యాటర్లు సెట్ అయిన తర్వాత అవుట్ అయ్యారు. ఈ తరహా వికెట్పై సెట్ అయిన బ్యాటర్లు భారీ స్కోర్లు చేయడం ముఖ్యం. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. దురదృష్టవశాత్తు అది జరగలేదు. రెండో ఇన్నింగ్స్లో ఆ తప్పిదాన్ని సరిదిద్దుకున్నాం. బుమ్రా ఫిట్నెస్ గురించి వేచి చూడాలి. మేం మ్యాచ్ గెలుస్తున్నంత కాలం టాస్ గురించి మేం పట్టించుకోం. అయితే ఇదే విషయాన్ని శుభ్మన్ గిల్ చెప్పుకొచ్చాడు. అయితే రోహిత్ తనకి కాన్స్టెంట్గా టచ్లో ఉన్నాడని, విరాట్ కోహ్లీ మాత్రం టచ్లో లేడన్న విషయాన్ని శుభ్మన్ గిల్ చెప్పకనే చెప్పాడు.